Hello everyone, welcome to our platform. So ఈ వీడియోలో మనం వచ్చేసి UGC NET 2024కి సంబంధించి అండ్ అప్లికేషన్ లాస్ట్ డేట్ గురించి అయితే డీటెయిల్గా తెలుసుకుందాం. సో గతంలో UGC NET 2024 apply చేసుకోవడానికి మనకు లాస్ట్ డేట్ వచ్చేసి మే 10 వరకు అయితే అవకాశం ఇవ్వడం జరిగింది. ప్రజెంట్ అయితే ఈ డేట్స్ని ఎక్స్టెండ్ చేస్తున్నట్టుగా సో యూజీసీకి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే UGC NET apply చేసుకోలేదో మీరు అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి 15th May 2024 అయితే last date. So as early as possible eligibility ఉన్న క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో ఆన్లైన్ అప్లికేషన్ అయితే చేసుకోండి. సో UGC NET 2024కి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ ఏ విధంగా చేయాలి, అప్లై చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ అప్లై చేయడానికి కావాల్సిన రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటి అని డీటెయిల్ వీడియో అయితే చేయడం జరిగింది. సో ఆ వీడియో చూస్తూ మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా సైన్స్ బ్యాక్గ్రౌండ్కి సంబంధించిన స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో మీకు CSIR UGC NET అయితే ఉంటుంది. అండ్ దానికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇన్ కేస్ మీరు ఆ అప్లికేషన్ చేయాలనుకుంటే సో వాటికి సంబంధించిన ప్లేలిస్ట్ అయితే మన ఛానల్లో అందుబాటులో ఉంటుంది. సో మీరు ఆ వీడియో చూస్తూ ఆన్లైన్ అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్ అయితే. సో UGC NET 2024 యొక్క రివైజ్డ్ డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. Just follow it.